Welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని రొయ్యల వేపుడు అండి, అదే అండి prawns fry చేశానండి. ఎలా వచ్చింది ఏంటో అనేది మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే లాస్ట్ వరకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా సింపుల్గా ట్వంటీ మినిట్స్లోని అయిపోయే విధంగా నేను ఫ్రై అనేది చేశానండి. మీరు కూడా చూడండి. చూసినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం తీసుకున్న రొయ్యలన్నింటినీ కూడా మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ రొయ్యల్లోన కొంచెం సాల్టు, పసుపు అనేది వేసుకొని వేయించుకోవాలండి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల ఈ రొయ్యలన్నింటినీ కూడా ఉప్పు అనేది బాగా పడుతుందండి. పసుపు వేయడం వల్ల నీచు స్మెల్ ఏదైనా ఉంటే అలాంటి స్మెల్ అది రాకుండా టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రొయ్యలన్నింటినీ కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తున్నారా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ రొయ్యలు ఫ్రై చేసుకోవడానికి ఇంకో పాన పెట్టుకొని ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి ఆనియన్స్. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. ఈ టమాటాలు మగ్గడం కోసం నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తానండి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ రొయ్యల్లో వేసాం కదండి. అందువల్ల కొంచెం సాల్ట్ ఓన్లీ టమాటాస్ మగ్గడానికి సరిపడంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. చూసారా, టమాటాస్ కూడా మొత్తం అంతా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కారం అనేది వేసుకోవాలండి. కారం టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఇంకా ఎవరికైనా స్పైసీగా కావాలనుకుంటే ఇంకా ఒక half table spoon table spoon వేసుకోవచ్చండి. మాకైతే ఈ కారం సరిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. రొయ్యల వేపుడు అనేది ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్, షేర్ వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఈ ఫ్రైకి అసలైన టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుందండి. ఏంటో అనుకుంటున్నారా? అయితే మీరే చూసేయండి. చూసారా, ఏంటో అనుకుంటున్నారా? బటర్ అండి. ఈ బటర్ వేయడం వల్ల ఈ ఫ్రై అనేది ఇంకొంచెం టేస్ట్ అనేది పెరుగుతుందండి. ఒకసారి మొత్తం కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత మళ్ళీ పెట్టుకోవాలండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా, ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి. మన ఫ్రై అనేది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేశానండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొంచెం కస్తూరి మేతి అనేది కూడా యాడ్ చేశానండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం క్రష్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి.
చూసారా, మన రొయ్యల వేపుడు అనేది రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసి వచ్చండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. వీడియో నచ్చి నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.